గుంటూరు నగర ప్రజలందరికీ కూడా జిఎంసి కమిషనర్గా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ, మీ అందరికీ తెలుసు, హెవీ రెయిన్స్ గత టూ డేస్ నుంచి హెవీ రెయిన్స్ వస్తున్నాయి. ఇక వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సిగ్నల్ ప్రకారం మనకి నెక్స్ట్ టూ డేస్ కూడా, అంటే రేపు ఎల్లుండి కూడా వర్షాలు ఉండడానికి అవకాశం ఉంది. నైటు రేపు హెవీ రెయిన్స్ ఉంటాయి. ఆ, ఇప్పుడు చూస్తే నగరం అంతా కూడా జలమయం అయిపోయింది. అంటే డ్రో డ్రైన్స్ ఉన్నప్పటికి కూడా వాటి కెపాసిటీకి మించి రెయిన్ పడటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఆ, ఇబ్బంది పడకుండా ఎక్కడైతే కొంచెం వర్షపు నీరు లోతట్టు ప్రాంతాలకు వచ్చి ఉంటాయో, వాళ్ళు దైనందిక జీవితానికి ఇబ్బంది కలిగే రీతిలో ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఉంటే వాళ్ళందరినీ కూడా మరి రీహాబిలిటేషన్ సెంటర్స్లో అకామిడేట్ చేయడానికి ప్రస్తుతం ఒక తొమ్మిది సెంటర్లు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఓపెన్ చేయటం జరిగింది. అక్కడే వాళ్ళకి నైటు ఆ ఫుడ్, డ్రింకింగ్ వాటర్ అంతా కూడా ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. ఆ, ఇదే కాకుండా అవసరాన్ని బట్టి ఇంకా ఎక్కడైనా అవసరమైతే అక్కడ కూడా కమ్యూనిటీ హాల్స్ లేకపోతే గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏముంటే అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ మీ సమీపంలో ఉన్నటువంటి సెక్రటేరియట్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొంచెం కాంటాక్ట్లో ఉండి మీరు ఎక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశారనేది కనుక్కొని అక్కడికి వెళ్ళాలి. నేను ఇప్పటి వరకు తొమ్మిది సెంటర్లు ఎక్కడనేది నేను చెప్తాను. అవి కూడా ప్రజలు గమనించి మీకు ఏ సెంటర్ అందుబాటులో ఉంటే ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకోవాలి. ఇది అప్రమత్తంగా, ఎందుకంటే నైట్ హెవీ రెయిన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఎక్కడ అశ్రద్ధతో ఉండొద్దండి. అట్లాగే ఓల్డ్ బిల్డింగ్స్ అంటే నాని నాని ఉంటాయి కాబట్టి టూ డేస్ నుంచి ఓల్డ్ బిల్డింగ్స్ ఏదన్నా పడిపోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అలాంటి బిల్డింగ్స్లో మొండిగా ఎవరు ఉండొద్దు. రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తే తర్వాత వర్షాలు తగ్గి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావచ్చు, వీళ్ళకి ఇబ్బంది లేదు. సో ఆంధ్ర ముస్లిం కాలేజీ పొన్నూరు రోడ్లో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. యాదవ్ హై స్కూల్ ఓల్డ్ గుంటూరులో ఒక rehabilitation centre, Anjuman high school Ponnur road. అంటే మనకి గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ ఎక్కువగా లోతట్టు ప్రాంతాలు ఉంటాయి, అట్లనే కొన్ని స్లమ్ ఏరియాస్ కూడా ఉంటాయి. కాబట్టి వెస్ట్ నుంచి వాటర్ అంతా ఈస్ట్కే వస్తుంది కాబట్టి ఇక్కడ కొంత ప్రాబ్లం ఉండేటట్లు అవకాశం ఉంది. అందుకని మెయిన్గా ఈ రీహా రీహాబిలిటేషన్ సెంటర్లు కూడా వెస్ట్ కవర్ అయ్యే విధంగా పెట్టడం జరిగింది. East constituency Anjuman high school Ponnur road, Borra Nageswararao high school R T C colony, అట్లానే వినోబా నగర్ ఆ, school Nandivelugu road, next government high school old bus stand, M P P U P school Reddipalem main road, community hall one forty ward secretariat Amaravati Amaravati road, Pinabaka Prabhudas high school Sanjeevaiah Nagar. ఇది కాకుండా ఇంకా కమ్యూనిటీ హాల్ స్వర్ణ భారత నగరిలో కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో కూడా అంత కొంత స్లమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ చేరొచ్చు. సో ఈ ఈ నేను చెప్పిన లిస్ట్ ఏదైతే ఉందో దానికి దగ్గరలో ఉన్నటువంటి ఏరియాకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి మీరు మొండిగా ఉండొద్దు ఇళ్లల్లో. వాటరు నైట్ ఇంకా హెవీ రెయిన్స్ అయినప్పుడు వాటర్ ఇళ్లలోకి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తే అక్కడ ఫుడ్ అరేంజ్ చేస్తారు. తర్వాత డ్రింకింగ్ వాటర్ కానీ ఇదంతా చూసుకొని వాళ్ళు తెల్లారి పరిస్థితులు కుదుటపడ్డాయి అనుకున్న తర్వాత మీరు ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. ఇది ఎవరు కూడా ఆ, మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు. మొండిగా మాత్రం ఇళ్లలో ఉండొద్దు దయచేసి.